అందరికీ జై శ్రీరామ్. ఇవాళ నేనైతే మన రాజన్న సిరిసిల్లకు ఒక పదమూడు కిలోమీటర్ దూరం నుండి వేములవాడ అయితే చూపిస్తున్నాను. వేములవాడ వేములవాడలో రాజరాజేశ్వర స్వామి కాకుండా పక్కనే చాలా అయితే చాలా టెంపుల్ పురాతనమైన టెంపుల్ ఉన్నాయి. అందులో ఒకటి ఇప్పుడు మీరు చూడబోయే టెంపుల్. ఈ ఈ టెంపుల్ వచ్చేసి ఆ రాజరాజేశ్వర టెంపుల్ కంటే ఫస్ట్ కట్టిందట. ఇక్కడైతే మీరే మీ స్వహస్తాలతో స్వయంగా అయితే అభిషేకం చేసుకోవచ్చు. ఇది ఎక్కడ ఉన్నదనేది నేను చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ అండ్ మేము ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వేములవాడ బ్రిడ్జి నుంచి వెళ్ళే దారి. ఇందులో కొంచెం ముందుకు వెళ్ళగానే శ్రీ కేదారేశ్వర స్వామి బోర్డు వచ్చింది కదా, ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే కొంచెం ముందుకు వెళ్ళగానే మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది చాలా పురాతనమైన టెంపుల్ శ్రీ కేదారేశ్వర స్వామి. ఇది స్టార్టింగ్ ఊరు స్టార్టింగ్లో ఇది కుమ్మరిగల్లిలో అంటారు, కుమ్మరిగల్లిలో ఉంటుంది. ఇది అయితే చాలా చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ స్వామివారు సేమ్ మన భీమేశ్వర స్వామి టెంపుల్ ఎలాగైతే ఉన్నారో అలాగే చాలా పెద్దగా అయితే ఉంటాడు. ఇది చూడ చూడు మీరు బయటకు వెళ్ళి చూడొచ్చు. ఇదైతే చాలా పురాతనమైన టెంపుల్. ఓకే, మనం లోపలికి వెళ్ళగానే కాళ్ళు అయితే కడుక్కొని ఒక ప్రదక్షిణ అయితే చేస్తాము. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. అలాగే మీకు ఇక్కడ ఒకటి చాలా పురాతనమైన శిలాశాసనం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్లో అయితే ప్రదక్షిణ చేసేటప్పుడు మనకైతే గణపతి అయితే కనిపిస్తాడు. ఫస్ట్ వినాయక వినాయకునికి మొక్కేసి ఇట్లయితే వెళ్ళిపోదాం మనం. ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్లో అయితే చూడొచ్చు గుడి మన ప్రహరీ మన గోడకైతే చాలా చాలా విగ్రహాలు అయితే ఎక్కారు. నరసింహస్వామి కానీ కానీ దశావతారాలు కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. నేను అన్నీ అయితే చిత్రీకరించకపోయినా, ఎందుకంటే ఇది ఎండోమెంట్ కాబట్టి వీళ్ళైతే వీడియో ఎక్కువైతే తీయనియ్యరు. నేనైతే మీకోసం అయితే కష్టపడి అయితే ఒక వీడియో తీసినాను. అలాగే ఒక లైక్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఒకవేళ మీరు వేములవాడ టెంపుల్లో దర్శనం సరిగా కాని వారు ఎవరైనా ఉంటే మీకు మీ స్వహస్తాలతో మీకు అభిషేకం చేయాలని ఉంటే ఇక్కడికి దోతిని కండువా కట్టుకొని వచ్చేసి పంచామృతాలు తెచ్చుకొని మీరే మీ స్వహస్తాలని లోపల స్వామివారికి అయితే మీరు చేయొచ్చు. ఇక్కడ పంతులు అయితే ఉంటాడు, మీ స్వహస్తాలతో చేయమని చెప్తాడు. మీ టైమింగ్ వచ్చేసి అయితే పొద్దున ఉదయం మూడున్నర నాలుగు గంటలకు టెంపుల్ స్టార్ట్ చేశారంటే నైట్ వరకు అయితే ఉంటుందట. సేమ్ ఆ టెంపుల్ లాగానే నైట్ దాకా. అలాగే మీరు కూడా మీరు కూడా ఈ టెంపుల్ గురించి అయితే అందరికైతే తెలియజేయండి. చాలా మటుకు ఇవి ఈ వేములవాడ లోకల్ మటుకే తెలుసు, ఈ విష ఈ టెంపుల్ అయితే ఎవరికి తెలీదు. ఇప్పుడు మీరు ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను, మీరు కూడా అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని అయితే. ఇప్పుడైతే మనం అయితే బయట అయితే చూస్తున్నాం అన్నట్టు బ్యాక్ సైడ్ లేదు ఈ విగ్రహం వచ్చేసి. ఇంకా ఇంకా ఇంకో పక్కకి వెళ్తే అయితే అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఓకే, ముంగటికి వెళ్దాం. ఇందులో హనుమాన్ టెంపుల్ కూడా ఉన్నది, పాత పురాతనమైనది, చూడొచ్చు మీరు, అక్కడ కనిపిస్తుంటది. ఓకే, ఇక్కడైతే అమ్మవారు ఆ సైడ్ ఫస్ట్ స్టార్టింగ్ లో గణపతి, బ్యాక్ సైడ్ లో అయితే స్వామివారు ఉంటాడు కేదారేశ్వరుడు. ఈ రైట్ సైడ్ లో అయితే అమ్మవారు అయితే విగ్రహం అవుతుంది. ఇక్కడ కొంచెం ముంగటికి చూడగానే మీకు అయితే హనుమాన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఓకే, చూడొచ్చు. ఇది చూద్దాం, హనుమాన్ అయితే స్వామివారు పురాతనమైందే. ఇది లోకల్ వాళ్ళ అయితే హనుమాన్ టెంపుల్ కూడా అంటే వేములవాడ వాళ్ళకి ఇదే అన్నట్టు. ఇక్కడ ఇది ఇక్కడే ఫస్ట్ గుడి కాబట్టి ఇక్కడికి అందరికి అందరు ఎక్కువ మటుకు లోకల్ వాళ్ళు అందరు వస్తూ ఉంటారు. ఓకే, మనం అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళినాము. అయితే వీడియో అయితే అలా లేదు, నేనైతే కొంచెం కొంచెం భయపడకుండా తీశాను. స్టార్టింగ్లో నంది వచ్చింది, తర్వాత గణపతి గణేష్ మహారాజ్ వచ్చాడు. లోపల చూడొచ్చు మీరు, భీమన స్వామి టెంపుల్ లాగానే పెద్దగా అయితే విగ్రహం అవుతుంది స్వామివారిది, కేదారేశ్వర స్వామి. ఇక్కడైతే అభిషేకం చేయొచ్చు. వాళ్ళైతే మనం అయితే భయం పడకుండా వీడియో ఎక్కువ తీయలేకపోయినాం. బయటకు వచ్చి అయితే శిలాశాసనం అయితే తీసే చూడొచ్చు మీరు. ఇది శిలాశాసనము. నేను అతన్ని అడిగితే అయితే ఇది ఎనిమిదవ శతాబ్దం నాటిది అని చెప్పాడు పంతులు గారు. అక్కడ చూడొచ్చు స్వామివారి శిలాశాసనం ఉన్నది కానీ మనకైతే దేవలిపిలో ఉన్నది కాబట్టి మనం రాదు కాబట్టి మనం చూడడం అయితే చూసాము, వీడియో మాత్రం తీశాను. ఇక్కడైతే టెంపుల్ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకొని మీ కోరిన కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మన యూట్యూబ్ ఛానల్ తరఫున, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ తరఫున కోరుతున్నాను. మరిన్ని ఒక మంచి వీడియోలు ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు కామెంట్ చేయండి. నేను వచ్చి ఖచ్చితంగా వీడియో ఇస్తాను. అందరికీ జై శ్రీరామ్. సర్వేజన సుఖినో భవంతు. Thank you, thank you so much.